హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు కాకికి నాకున్న ప్రేమని చూస్తారు. ప్రతిరోజు కాకి ఇంటి దగ్గరకు వచ్చి మరి అరిచేదనమాట. ఒక్కసారి ఏదో చపాతీనో ఏదో పెట్టాను, అప్పటి నుండి ప్రతిరోజు వచ్చేదనమాట ఇంటి దగ్గరికి. సరే ఇంట్లో ఏది ఉంటే అది పెట్టేదాన్ని, బిస్కెట్, చపాతీ, ఫుడ్ ఏది ఉంటే అది పెట్టేదాన్ని. అది పెట్టిన వెంటనే కూడా రాదు తెలుసా, అది పెట్టి రా వచ్చి తిను అంటే అప్పుడు వచ్చి తిని తీసుకెళ్ళేదనమాట. ఇన్ కేస్ మనం రైసు లేదా సేమియా, ఉప్మా అలాంటివి ఏమైనా పెడితే అక్కడ తినేసి వాటర్ తాగి వెళ్ళేది. లేదు ఇలా బ్రెడ్, బిస్కెటు, చపాతీ అలాంటివి ఏమైనా పెడితే అది వాటర్ కూడా ఒక కప్లో అక్కడే పెట్టింటా కదా, చపాతీని అయితే వాటర్లోకి డిప్ చేసి మరీ తీసుకెళ్ళేది. లేదు అంటే ఈ బ్రెడ్ ముక్క, బిస్కెట్ అట్లుంటే తీసుకొని వెళ్ళిపోయేది. ఎందుకు తెలుసా, ఆ చెట్టు అక్కడ కార్నర్లో కనిపిస్తుంది, అక్కడ ఇంకొక కాకి ఉండేదన్నమాట. ఇక్కడ నుండి అది అక్కడికి వెళ్ళి హాఫ్ ఇది తిని హాఫ్ దానికి ఇచ్చేది. ఇక్కడ చూడండి చపాతీ కూడా కిందకన్నీ పడేసింటే నేను దాన్ని మళ్ళీ తీసి పైన పెడితే మళ్ళీ వచ్చి అవి కొద్దిగా డ్రై అయిపోయినాయని చెప్పి అది వచ్చి ఆ చపాతీ ముక్కను తీసుకొని నేను పక్కలోనే ఒక బౌల్లో వాటర్ పెట్టాను కదా, దాంట్లో డిప్ చేసి మరీ తీసుకెళ్తుంది. మీరే చూడండి, అసలు నేనైతే షాక్. అంటే నార్మల్గా ఫ్రెష్గా కిచెన్లో నుంచి తీసుకొచ్చేస్తా కదా, చూడండి అదేం చేసిందంటే ఆ రోజు కొద్దిగా డ్రై అయిపోయింది, అదే పడేసింది కదా, డ్రై అయిందని చెప్పి ఆ చపాతీని వాటర్లోకి అద్ది మళ్ళీ తీసుకెళ్ళింది. సో ఇలా ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టేదాన్ని. ఇన్ కేస్ నేను పెట్టేది మర్చిపోయినా కూడా కిచెన్ దగ్గరికి వచ్చి, కిచెన్ కిటికీ దగ్గరికి వచ్చి కావు కావు అని అరిసేది. నిజంగా ఒక్కసారి అలవాటైపోతే పాపము ప్రతిసారి వచ్చి తినేదనమాట. ప్రతిసారి నాకు వీలైతే, అంటే నేను ఇప్పుడు చేయలేదన్నా కూడా ఇప్పుడు ఏదో బిస్కెట్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, అవి పెట్టేసేదాన్ని. సో పాపము వచ్చి దానికి నచ్చినంత తిని వాటర్ తాగి వెళ్ళేది. బట్ రోజు నేనైతే ఆ గోడని అలాగే వదిలేదాన్ని కాదు, నీట్గా వాటర్ ప్రతిరోజు ఎలాగో వాష్ చేసేదాన్నిలేండి బయట, అక్కడ కూడా నీట్గా వాష్ చేసి ఉంచేదాన్ని. అలాగే ప్రతిరోజు వాటర్ని కూడా కప్పులో మార్చేదాన్ని. నేను కాకి అనే కాదు, ఏ బర్డ్స్కైనా ప్రతిసారి చెప్తూనే ఉంటా, ఒక కప్పులో నీళ్ళు పెట్టండి పాపం అవి వచ్చి తాగుతాయి, బయట ఎక్కడా ఉండవు కదా, ఒక కప్పులో పెడితే ఏదో ఒక పక్షి, కాకే కాదు ఏ బర్డ్ అయినా వచ్చి తాగుతుంది, అట్లీస్ట్ ఒక్క టైం కన్నా దాహం తీరుతుంది అన్నట్టు అంటూ ఉండేదాన్ని కదా. సో అందుకే నేను ప్రతిరోజు దానికి ఒక బౌల్లో వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టేదాన్ని. బిస్కెట్ చూడండి ఇంటి ముందర ఈసారి పెట్టానని చెప్పి వచ్చి తీసుకొని వెళ్ళింది. ఇంకోటి ఏమంటే ఇంట్లో నేను పెడితేనే తీసుకొని తినేది, ఇంట్లో వాళ్ళు ఎవరు పెట్టినా వచ్చి తీసుకొని తినేదే కాదు. బృందా పెట్టింది పాపం ఒకరోజు, అది అస్సలు వచ్చి తినలేదు. మళ్ళీ దాన్ని తీసుకొని నేను ఆ పక్కన పెడితే వచ్చి తినేసి వెళ్ళింది. అది కూడా అదే చూడండి, పెట్టిన వెంటనే వచ్చి తీసుకోదు. పెట్టిన తర్వాత సరేరా వచ్చి తిను అంటేనే వచ్చి తినేసి వెళ్తుంది. ఇలా వచ్చి ఇంటి ముందు నిలబడేస్తుంది, పిలుస్తూ ఉంటుంది. కిచెన్లో నేను లేను, పిలిచి పిలిచి అలసిపోయింది అన్నప్పటికీ ఇలా హాల్ దగ్గరికి వచ్చి కూడా అక్కడ టవల్ ఆరేసింటామా, ఆ టవల్ పైనే వచ్చి కూర్చుంటుంది. ఇంకేం చేయాలి, ఇంక అక్కడికి వచ్చి అరిసి అరుస్తూ ఉండేదన్నమాట. సరే అని చెప్పి ఇంకా అది అరిచినప్పటికీ ఏదో ఒకటి వేసేవాళ్ళం. ఇలా పాపం బృంద బిస్కెట్ వెళ్ళి, అప్పటికి ఇంకా నేను టిఫిన్ చేయలే, ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా వచ్చేసి ఉంటుంది కాకి, ఎగ్జాక్ట్ టైము. సో బిస్కెట్ పెట్టింది పాపము, తినలేదు. సరే అని మళ్ళీ నేను వెళ్ళి ఇంకా బిస్కెట్ తీసి అటు సైడ్ పెడితే అప్పుడు వచ్చి తీసుకొని తినింది. చూసారా దానికి ఎలా అలవాటు అయిపోయేసాను నేను అని. ఇప్పుడు నేను అక్కడ పెట్టి వచ్చాను కదా, వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ ప్లేస్ అనే కాదు, దానికి నేను వెళ్ళి పెడితే ప్రతిసారి ఇదే, వెళ్ళి పెట్టి చెప్తే అప్పుడు వచ్చి తీసుకొని వెళ్తుంది. ఇది చూడండి, ఇప్పుడు రైస్ కూడా పెట్టాను కదా, రైస్ కూడా అంతే. మొత్తం రోజు అది ఒక్కొక్కసారి ఎప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారే కాదు, రెండు సార్లు కూడా వచ్చేసి ఉంటుంది. అప్పటికి ఏది ఇంట్లో ఉంటే అది పెట్టేసేదాన్ని. సో మీరు కూడా వీలైతే ఏదో ఒక ఫుడ్, ఎలాగో మనం ఎక్స్ట్రాసే చేస్తాం కదా, కొంచెం ఒక చిన్న మన పిడికిటి సైజ్ అంతా అన్నం పెడితే ఏమీ అవ్వదు, ఇంకా పుణ్యమే వస్తుంది. సో కొద్దిగా అన్నము, కొన్ని నీళ్ళు, ఒక ప్లాస్టిక్ బాటిల్, ఈ బాక్స్లో అట్లా వాటర్ వేసి పెట్టేస్తే అవి పాపం ప్రాణీలు వచ్చి తినేసి వెళ్తాయి. వీలైతే మీరు కూడా ఫుడ్ వాటర్ పెట్టండి.